రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ శనిగ్రహ మార్పు జరుగుతున్నది. అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా శనిగ్రహ కుంభరాశిలో సంచారం చేస్తూ మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ తర్వాత అంటే ముప్పయో తేదీ శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు. ఏదైతే ఈ మీనరాశుల సంచారం రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసం నుంచి రెండు వేల ఇరవై ఏడు జూన్ వరకు కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నారో, ఈ మీనరాశిలో శని సంచారం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ముఖ్యంగా ఒక రెండు నిమిషాల పాటు మీకు కొద్దిగా శనిగ్రహ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సోది అని ఎవరు అనుకోకండి. ఇది ఎందుకో ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే వాస్తవాన్ని మీకు చెప్తే మీ మీరు అర్థం చేసుకుంటారు అనే ఒక ఉద్దేశంతో చెప్పడం జరుగుతున్నది కాబట్టి చెప్తున్నాను. ముఖ్యంగా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో శని వచ్చినప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాము. పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు దాన్ని పంచమ స్థానం అంటాం, పంచమ శని అంటాము. తర్వాత అష్టమ స్థానంలోకి శని వచ్చినప్పుడు దాన్ని అష్టమ శని అంటాము. సో ఇలా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, అష్టమ శని, సో ఇవన్నీ కూడా మనకి ఇది వచ్చి ఇది వస్తుంది అనగానే చాలామందికి ఒక భయము, ఆందోళన ఏర్పడుతూ ఉంటుంది. అంటే ప్రతి మనిషిలో కూడా ఎలాంటి థాట్స్ వస్తున్నాయంటే ఏ కష్టం వచ్చినా దానికి రీజన్ శనిదేవుడే అన్నట్టుగా భావిస్తున్నారు. అలా కాదండి. ఇక్కడ ముఖ్యంగా మీ స్వజాతకం, మీ జన్మజాతకంలో శని బలిష్టంగా ఉన్నాడా, శని బలహీనంగా ఉన్నాడా తెలుసుకోండి. శని బలిష్టం బలిష్టంగా ఉన్నట్లు కనుకైతే ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది, ఉద్యోగంలో ఇబ్బందులు ఉండవు, వ్యాపారంలో ఇబ్బందులు ఉండవు, సంఘంలో మీకంటూ ఒక గుర్తింపు, గౌరవం అనేది ఉంటున్నది. అదే శని బలహీనపడ్డప్పుడు ఆత్మవిశ్వాసం ఉండదు, ఉద్యోగంలో అభివృద్ధి ఉండదు, ఏ చిన్న పని చేసుకుంటూ చాలా కష్టపడుతూ శారీరకంగా కష్ట కష్టపడాలి. శని బలహీనపడినప్పుడు శారీరకంగా కష్టపడేలా చేస్తాడు. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. మోసపోవడము, నష్టపోవడము, ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, ఇవన్నీ కూడా శని బలహీనపడ్డప్పుడు పుట్టినప్పుడు ఉన్న వ్యక్తులకి ఉంటుంది. అలానే మనకి గోచారంలో ఒక ఒక్క గ్రహము ఒక్కొక్క స్థానానికి వచ్చినప్పుడు ఆ స్థానం మీద అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి లాభస్థానంలో శని వస్తున్నాడు. అంటే శని మనకి వృషభ రాశి వాళ్ళకి చాలా మంచి మార్పులు తీసుకొని వచ్చి ఇస్తాడు, అంటే శుభ ఫలితాలు ఇస్తాడు. బట్ ఆ శుభ ఫలితాలు ఇస్తాడు అని మనం చెప్పుకుంటున్నాము. బట్ కొంతమంది కొద్ది రోజులు అయిన తర్వాత చెప్పు మెసేజ్ చేస్తూ ఉంటారు, మీరు చెప్పినట్టే జరగట్లేదు అని. Why because చూడండి, అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చాడో చూసుకోండి.
శని భగవానుడు లాభస్థానంలో వస్తున్నాడు అంటే పూర్తిగా శుభం కాదు. పూర్తిగా శుభం ఫలిత శుభ ఫలితాలు ఇవ్వాలి, ఉద్యోగంలో అభివృద్ధి ఇవ్వాలి, వ్యాపారంలో అభివృద్ధి ఇవ్వాలి. శనికి సంబంధించిన బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో కాంట్రాక్టర్స్ కావచ్చు, పొలిటికల్ లీడర్స్ కావచ్చు, స్క్రాప్ బిజినెస్ కావచ్చు, కోల్ బిజినెస్ కావచ్చు, స్టీలు బిజినెస్ కావచ్చు, ఇనుప బిజినెస్ కావచ్చు, ఇలాంటి బిజినెస్ చేస్తున్న వాళ్ళకి ఒక చూసుకోండి, అష్టకవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోండి. అష్టకవర్గ బిందులు ఎక్కువ ఇచ్చి ఉంటే నాలుగు, ఐదు, ఆరు ఇచ్చి ఉంటే ఫెంటాస్టిక్గా ఉంటుంది. తర్వాత దశాభుక్తి మ్యాచ్ చేసుకోండి. చూడండి, ఇంకొకటి చెప్తున్నాను, శని శనిగ్రహ పంచమ స్థానానికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు ఉంటాయి, చతుర్థానికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు ఉంటాయి, ఏనాటి శని సమయంలో ఒకలాగా ఫలితాలు ఉంటాయి. ఏనాటి శని సమయంలో కావచ్చు, అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో శని వచ్చినప్పుడు ఈ దేని మీద ఇన్వెస్ట్ చేయకుండా ఉన్న దాంట్లోనే వెళ్ళాలి. అలా మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా లేదా ఉద్యోగంలో మార్పుల కోసం మీరు ప్రయత్నం చేసినా ఒడిదొడుకులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏనాటి శని జరుగుతుంది అంటే ఉద్యోగ బదిలీలు చేయాలి అని థాట్ మీకు రాకుండా చూసుకోవాలి. ఉద్యోగం మార్పులు చేయకుండా ఉండాలి. దట్టు మీకు ఇక్కడ దశాభుక్తి ఏం జరుగుతుంది అది కూడా మీరు మ్యాచ్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి, మ్యాచ్ చేసుకోండి. దశాభుక్తి తర్వాత ఏనాటి శని సమయంలో మీకు ఏ దశాభుక్తి జరుగుతున్నది ఇది కూడా మీరు చూసుకోవాలి. అష్టవర్గ బిందులు మ్యాచ్ చేసుకోండి, అప్పుడే మీకు అంటే ఈజీగా తెలుస్తుంది. తర్వాత చతుర్థ స్థానంలో శని వస్తున్నాడు, వచ్చినప్పుడు ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి చతుర్థ స్థానానికి శని వస్తున్నాడు, అర్ధాష్టమ శని. సి అర్ధాష్టమ శని వచ్చినప్పుడు ఏం ఏం జరుగుతుంది? సో మీరు ముందే ఇంటికి సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇల్లు ఇల్లు కట్టాలి, లేదా సైట్ కొనుగోలు చేయాలి, సైట్ అమ్మాలి, ఇవన్నీ కొద్దిగా మానుకోవాలి. అలా మానుకోకపోతే నష్టాలు తీసుకొచ్చి పెడతాడు అక్కడ. సో ఇది అండి. తర్వాత పంచమ శని అంటే ఏంటి? పంచమ శని ఎలా ఉంటుంది? కష్టపడకుండా డబ్బులు ఈజీగా సంపాదించాలి అనే ఒక థాట్ క్రియేట్ చేసి మిమ్మల్ని అప్పుల పాలు చేసేస్తాడు. బెట్టింగ్లు కట్టడము, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయడము, సంతానం అంటే పంచమ స్థానం అంటే ఏంటి? షేర్ మార్కెట్, ఈ క్రియేటివ్ థాట్స్ అని అంటాం. మన ఆలోచన విధానం ఎలా ఉంటుంది అది మనం పంచమ స్థానం నుంచి చూస్తాము. తర్వాత కొంతమంది జెలసీగా ఫీల్ అవుతూ ఉంటారు, అది కూడా పంచమ స్థానమే ఇంపార్టెంట్. తర్వాత సంతానం విషయంలో కూడా అభివృద్ధి ఉందా లేదా, సంతానం ద్వారా మనకి ప్రాఫిటబుల్గా ఉంటుందా లేదా, దాన్ని కూడా పంచమ స్థానం నుంచి చూస్తాము. ఇలా పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు కష్టపడకుండా శారీరానికి ఏది ఇబ్బంది రాకుండా మనం కూర్చొని తినాలి అనే ఒక థాట్ పుట్టిస్తాడు. బెట్టింగ్లు, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, ఐదు లక్షలు చేస్తే ఇన్వెస్ట్మెంట్ చేస్తే పది లక్షలు వస్తుందంట, లేదా ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు బెట్టింగ్ కడితే యాభై వేలు వస్తుంది, యాభై వేల పాటు మనం కూర్చొని ఐదు నెలలు తినొచ్చు కదా అన్నట్టుగా క్రియేట్ అవుతుంది అక్కడ. సి అందుకే మనము చూసుకొని మనం వెళ్ళాలి అండి. అక్కడ పంచమ స్థానంలో ఎన్ని అష్టవర్గ బిందులు ఇచ్చాడు అది చూసుకోవాలి అండి. ఇవన్నీ మీకు చెప్ చెప్తున్న ఉద్దేశం ఏంటి అంటే అర్థం అవ్వాలి, మీరు ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని బాగుండాలి అనే ఒక ఉద్దేశంతో చెప్పడం జరుగుతున్నది. ఇక మనము ద్వాదశ రాశుల వాళ్ళకి వెళ్ళే ప్రయత్నం చేద్దామండి. Simha Rasi. ఈ Simha Rasi వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా ఆయన సప్తమ స్థానంలో సంచారం, అంటే కుంభరాశిలో సంచారం. రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ముప్పయో తేదీ నుంచి ఆయన అష్టమ స్థానం మీనరాశిలో సంచారం. Simha Rasi వాళ్ళకి ఇక్కడ నేను ఇప్పుడు ఏం చెప్పబోతున్నాను అంటే చూడండి, అష్టమ స్థానంలో శని వచ్చాడు అనగానే మీరు భయపడకండి దయచేసి. అక్కడ అష్టమ స్థానంలో ఏదైనా గ్రహాలు ఉన్నాయా ఒకసారి చూసుకోండి. మీ జాతకంలో అంటే మీనరాశిలో ఏదైనా గ్రహం ఉందా, ఏ గ్రహము లేదా పక్కన పెట్టేసేయండి. అక్కడ అష్టమ స్థానంలో ఎన్ని బిందువులు ఇచ్చాడు అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సున్నా ఒకటి రెండు ఇచ్చి ఉంటే అష్టమ స్థానం కాబట్టి సో మీరు ఏది ఇబ్బందులు పెద్దగా రావు, వచ్చినా కూడా అవి తట్టుకునే శక్తి కూడా ఉండదు. అర్థమైంది కదా. అదే అష్టమ స్థానానికి నాలుగు ఐదు ఆరు బిందులు ఇచ్చి ఉంటే ఇబ్బందులు వచ్చినా వాటి నుంచి బయటపడే ఆస్కారాలు ఉంటాయి, ఫైట్ చేసి మీరు ముందుకు సాగే అవకాశాలు ఉంటాయి. సామాన్యంగా అష్టమ శని వచ్చినప్పుడు ఆరోగ్యరీత్యా ఇబ్బంది ఉంటుంది, ఫైనాన్షియలీ, ఫ్యామిలీ, తర్వాత హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్లో ఒడిదుడుకులు, ఇబ్బందులు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ సమయంలో స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ తలెత్తే సూచనలు ఉంటాయి. కడుపు నొప్పికి సంబంధించిన విషయంలో ఎక్కువ డిస్టర్బెన్సెస్ ఫీల్ ఫీల్ అవుతూ ఉంటారు. తర్వాత ఫ్యామిలీ లైఫ్లో డిస్టర్బెన్సెస్ ఏర్పడుతూ ఉంటుంది. మీ క్లోజ్ రిలేషన్స్తో కొద్దిగా తగాదాలు, కొద్దిగా డిస్టర్బెన్సెస్ ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఇక్కడ అష్టవర్గ బిందులు చూసుకోండి. తర్వాత అష్టమ స్థానంలో ఏదైనా శనికి సంబంధించిన శని శత్రు గ్రహాలు ఏదైతే ఉన్న ఉన్నాయా, సూర్యుడో కుజుడో కేతు లాంటి గ్రహాలు ఉన్నాయా అని చూసుకోండి. అక్కడ ఏ గ్రహము లేదు, అష్టవర్గ బిందులు కూడా బాగుంటాయి బాగున్నాయంటే పెద్దగా మీకు మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అందులోన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు ఏప్రిల్ తర్వాత మీకు గురుబలం అనేది రాబోతున్నది. అంటే లాభస్థానికి గురు సంచారం ఉంటున్నది కాబట్టి మీరు బ్యాలెన్స్ చేసుకునే ఆస్కారాలు ఉంటున్నది. అంటే రెండు వేల ఇరవై ఐదు దాదాపు మే నుంచి రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు కూడా మీకు గురుబలం అనేది ఉంటున్నది. అష్టమ శని వల్ల ఇబ్బందులు అయితే మీకు ఫీల్ అవ్వరు, మీరు ఆ ఇబ్బందులు పెట్టినా ఫీల్ అవ్వరు, ఎందుకంటే గురుబలం ఉంటున్నది కాబట్టి. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు జూన్ తర్వాత కొద్దిగా ఫీల్ అవ్వడానికి అవకాశాలు ఉంటుంది, ఎందుకంటే గురువు వ్యయస్థానానికి వచ్చేస్తాడు అప్పుడు. సో అందుకే అష్ట అష్టమ స్థానంలో శని రాగానే భయపడకుండా ఎక్కువ మీరు ఫీల్ అవ్వకుండా కొద్దిగా అక్కడ ఎన్ని బిందువులు ఇచ్చాడు అని చూసుకోండి. ఈ సమయంలో డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త, మెట్లు దిగేటప్పుడు ఎక్కేటప్పుడు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త. ఆ తర్వాత ఆర్థిక విషయంలో ఈ సమయంలో షూరిటీ సంతకాలు వేయడము, ఆ తర్వాత ప్రాపర్టీ మీద ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయడము ఇలాంటివి చేయకండి. కొద్దిగా లీగల్ ఇష్యూస్ తలెత్తే సూచనలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. మొత్తానికి ఈ అష్టమ శని సంచారం వల్ల మనకి ఏదో అయిపోతుంది అని మనము జనరల్గా అయితే చెప్పలేము. బట్ మీ జాతకంలో అష్టవర్గ బిందువులు, దశాభుక్తి ఈ రెండు మ్యాచ్ చేసుకుంటే ఫలితాలు అనేది కనిపించడానికి అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ Simha Rasi వాళ్ళు మీరు ఏం చేసుకోవాలి అంటే రుద్రా అంటే రుద్రాభిషేకం ఎక్కువ చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈశ్వర శివాలయాల్లో శనివారం పూట రుద్రాభిషేకం ఎక్కువ చేసుకోవడము, తర్వాత ప్రతిరోజు మానకుండా ప్రదోష కాలంలో ఈ నువ్వుల ఒత్తులను వెలిగించడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రము, తర్వాత మృత్యుంజయ మంత్రాన్ని ఎక్కువ సార్లు పఠించడానికి ప్రయత్నాలు చేసుకోండి. వీలైనంత వరకు ఇక్కడ మీరు చేసుకోవాల్సింది శని త్రయోదశి రోజు శివుడికి ప్రదోష కాలంలో ప్యూరు నువ్వుల నూనెతో అభిషేకాలు కూడా చేయించుకోవడానికి మీరు ప్రయత్నాలు చేసుకోండి. మొత్తానికి ఈ యొక్క పరిహారాలు చేసుకుంటారని భావిస్తూ అష్టమ శని అని అని మీరు భయపడకుండా అష్టవర్గ బిందువులు దశాభుక్తి మ్యాచ్ చేసుకొని అక్కడ సున్నా ఒకటి రెండు ఉంటే ఆ డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అంటే మీరు ఏదైనా ఇబ్బందులు చిన్న ఇబ్బందులు వచ్చినా తట్టుకోలేరు. అదే నాలుగు ఐదు ఆరు ఉంటే ఎంత మేజర్ ఇబ్బంది వచ్చినా తట్టుకుంటారు. తర్వాత దాన్ని ఫైట్ చేసి దాని నుంచి మీరు బయటపడే ఆస్కారాలు కూడా ఉంటాయి. It's depends on అష్టవర్గ బిందువులు. అంటే తర్వాత మనకి దశాభుక్తి కూడా మనము చూసుకోవాలి. సో ఆ శనిదేవుడి యొక్క కృపా కటాక్ష Simha Rasi జాతకుల మీద ఉండాలని ఆశిస్తూ కోరుకుంటూ ఈ యొక్క వీడియోని క్లోజ్ చేస్తున్నాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.